వినాయక చవితికి తక్కువ టైంలో ప్రసాదాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బాండి పెట్టుకుని కప్పు వాటర్ పోసుకోవాలి. పావు టీ స్పూన్ సాల్ట్, పావు కప్పు బెల్లం, హాఫ్ టీ స్పూన్ నెయ్యి. బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఏ కప్పు అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. మూత పెట్టుకుని చల్లగేంతవరకు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని కప్పు కొబ్బరి వేసుకోవాలి. హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. అది బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లగైనంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లగైన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది ఇలా ముద్ద రావాలి. మీకు గనక రాకపోతే కొద్దిగా చేతులు తడి చేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. ఈ పిండి గనక పలచనైతే కొద్దిగా బియ్యం పిండి వేసుకుంటే సరిపోతుంది. కలుపుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. పిండిని గిన్నె షేప్లో చేసుకోవాలి. ఈ బాల్ని గిన్నె షేప్లో చేసుకోవాలి. మనం చేసుకున్న స్టఫింగ్ పెట్టుకోవాలి. దీన్ని క్లోజ్ చేసుకుని లోపల స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత దీన్ని పూర్తిగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా చేసేటప్పుడు మీకు చేతికి గనక పిండి అంటుకుంటే ఎత్తుని తడి చేసుకుని అప్పుడు చేసుకోవాలి. ఈ షేప్ వచ్చేటట్టు చేసుకోవాలి. చుట్టూ స్పూన్తో కానీ చాకుతో కానీ ఘాట్లు పెట్టుకోవాలి. మొత్తం అన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. మొత్తం అన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా పిండితో ఇలా కొంచెం పొడవుగా చేసుకుని ఇలా ఏళ్ళు గుర్తుపడేటట్టు చేసుకోవాలి. ఇడ్లీ ప్లేట్లకి నూనె అప్లై చేసుకోవాలి. ఇడ్లీ ప్లేట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న మోదకాలు పెట్టుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లగంతలో పక్కన పెట్టుకోవాలి. మిగిలినవి కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మిగిలినవి కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పూర్తిగా చల్లగైన తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా తక్కువ టైంలోనే ఇలా వినాయక చవితికి ప్రసాదాలు రెడీ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పాలతాలికలు ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆ మీద బాండి పెట్టుకుని కప్పు బెల్లం వేసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలి. బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లగేంత పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని కప్పు వాటర్ పోసుకోవాలి. Half teaspoon salt, tablespoon బెల్లం.
వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ అనేది మరిగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఏ కప్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్తో కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకుని చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పిండి అనేది చల్లగైన తర్వాత పిండిని ముద్దలా చేసుకోవాలి. మీ గనక ముద్దలా రాకపోతే నీళ్ళని తడి చేసుకుని అప్పుడు ముద్దలా చేసుకోవాలి. దీంట్లో గోధుమ పిండి వేయడం వల్ల తాలికలు అనేవి ఇరిగిపోకుండా వస్తాయి. కావాల్సినైతే కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేసుకోండి. చేతులకి కొద్దిగా బియ్యం పిండిని అప్లై చేసుకోవాలి. కలుపుకున్న పిండిని తాలికలాగా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా తాలికలాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. పైన కొద్దిగా బియ్యం పిండి చల్లుకోవాలి. దీనివల్ల తాలికలు అనేది ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటాయి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలి. హాఫ్ కప్ పాలు పోసుకుని పాలను వేడి చేసుకోవాలి. పాలు అనేది ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న తాలికలు వేసుకోవాలి. నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నాలుగైదు నిమిషాల తర్వాత తాలికల్ని ఇలా కట్ చేస్తే సగానికి కట్ అవ్వాలి. అప్పుడు మంచిగా ఉడికినట్టు. తాలికలు అనేది ఉడికిన తర్వాత కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకోవాలి. తర్వాత మనం కరిగించుకున్న బెల్లం పోసుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత ఇలా చక్కబడుతుంది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడిన తర్వాత జీడిపప్పు, బాదం, కిస్మిస్ రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తాలికల్లో వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే పాల తాలికలు రెడీ. మీకు ఎవరికి నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పాలు ఇరగకుండా ఈజీగా టేస్టీగా ఉండ్రాల పాయసం ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండి పెట్టుకుని కప్పు బెల్లం వేసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలి. బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. కప్పు వాటర్ పోసుకోవాలి. పావు టీ స్పూన్ సాల్ట్, పావు కప్పు బెల్లం, హాఫ్ టీ స్పూన్ నెయ్యి. బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఏ కప్పు అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్తో కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. మూత పెట్టుకుని చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లగైన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది ఇలా ముద్ద రావాలి. మీకు గనక రాకపోతే కొద్దిగా చేతిని తడి చేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. ఈ పిండిని ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా ఉండల్లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని రెండు గ్లాసుల పాలు పోసుకోవాలి. గ్లాసు వాటర్ పోసుకోవాలి. పాలను ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న ఉండ్రాలు వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. బౌల్లోనికి వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకుని పిండి ముద్ద లేకుండా కలుపుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇలా ఉండ్రాలు తీసుకుని మధ్యలోకి కట్ చేస్తే కట్ అయిపోవాలి, అప్పుడు మంచిగా ఉడికినట్టు. తర్వాత మనం కలుపుకున్న బియ్యం పిండి వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో బియ్యం పిండి వేయడం వల్ల చిక్కగా ఉంటుంది. నాలుగైదు నిమిషాల తర్వాత కొద్దిగా చిక్కబడుతుంది. కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం కరిగించుకున్న బెల్లం వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడిన తర్వాత బాదం, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ వేసుకోవాలి. రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తర్వాత ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఉండ్రాల పాయసం రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ప్రసాదం శనగలు ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
శనగలు వేసుకోవాలి. వాటర్ పోసుకుని ఒక రాత్రి మొత్తం నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న శనగల్ని కుక్కర్లో వేసుకోవాలి. శనగలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్కి శనగలు అనేవి మెత్తగా ఉడికిపోతాయి. వాటర్ నొంపేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ, ఉడికించుకున్న శనగలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని రెండు నిమిషాల పాటు ఇలానే ఉడికించుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో ఈజీగా ప్రసాదం శనగలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.